నమస్తే అమరం గుడ్ చెప్పు ఏందన్నా ఏం ఏందన్నా బుక్ పెట్టావు ముందర ఏం చదువుతున్నావు చదివేది లేదు పోలేదు ఇది కాంటాక్ట్ నెంబర్లు రా ఏం కాంటాక్ట్ నెంబర్లు నా నీకు తెలియదు అట్టే ఉంటాయి మన వ్యాపారం అంతా కూడా ఏంది అంత బుక్కు పెట్టినావు అంటే ఎన్ని కాంటాక్ట్ ఉండాయనా బయటకు వచ్చి నీ రెండే రా సంజనా సుకన్యా ఏదైనా అన్నావు కానీ సంజనా సుకన్యా అని మొత్తం లేదు బయటకు వచ్చిన రెండే అయితే మూడు వందల అరవై ఐదు రోజుల్లో రోజుకొక ఇద్దరు చెప్పు అర్థమైందా రోజుకి ఒక ఇద్దరు చెప్పును మసాద్ కాట్లకి పిలిపించుకుంటా ఉంటా అవన్నీ మీకు తెలియవు ఆ కాంటాక్ట్ లిస్టుల మర్చిపోతాను కాబట్టి ప్రింట్ తీపిచ్చుకొని బుక్లా తయారు చేయించుకున్నాను అర్థమైందా ఇందులో అన్ని ఫోన్ నెంబర్లో నీకు ఇంకెళ్ళా వ్యవహారం అంతా కూడా

నువ్వు మంత్రిలో ఎవరు నాకు అర్థం కావట్లేదు అసలు అదే నా అదే మ్యాజిక్ ఏం మ్యాజిక్ అయ్యేమో ఏ ఏ గుడ్డు ఎక్కడ ఉదుగుతాడో కూడా ఎవరి తినక కూడా పొదిగిస్తుంటాం అది అంటావా ఆయన తప్పలేదు లేండి ఇప్పుడు నాకేం మంత్రి పదవి వచ్చిందంటే నీకు రావడో ఆశ్చర్యం లేదు కాదు నా ఈ నడిచి నా కొడుకు అంత మంత్రి పదవి ఇచ్చిరా నాకు అర్థం కాలే చూడికేం కావాలంటూరే మనకి బదులు తిట్టేయారా

సంజనా సుఖాంజ అనేది అఫీషియల్ గా వచ్చింది రెండే ఇంకా చాలా ఉన్నాయి కథలు ఇక్కడ అసలే నేను ఐటీ శాఖ మంత్రి ఇచ్చినాడు నాకు ఆ చలికి పోయి ఆ దావోజుకు పోయి ఆడ గుడ్డు పొదగల నేను నువ్వు ఏది నాకు ఏంది చూడకపోతే నేను గుడ్డు పొదిగేది అట్లా బొక్కలే నీకు ఐటి మంత్రి ఇచ్చినప్పుడే మాకు అర్థమైంది ఇది పెద్ద భజన్ గడి ఇది అని చెప్పేసి లేకపోతే ఒరే ఒరే మనలో మన మాట్లాడే నాకు నాకు విషయం చెప్పు నీకు ఐటీ మంత్రి పదవి వచ్చిందంటే ఇప్పుడు వెంటనంతో ఇప్పుడు నాకు ఏమీ తెలియదు సరే నా గురించి అందరికీ తెలిసిందే రాష్ట్రం మొత్తం తెలుసు నా గురించి ఇలా నువ్వు కొత్తగా వచ్చి నాకు చెప్ప అవసరం లేదు లేదంటే ప్రజలకు విరించే ప్రయత్నం చేయవసరం లేదు నా గురించి రాష్ట్రం మొత్తం తెలుసు అవునా నా దగ్గర విషయం ఉన్నా లేకపోయినా చేస్తానా నువ్వు దొరికిపోయినావే ఇంకా బాగుంది అది ప్రతిపక్షాలు చేసిన కుట్రా వాడి పాసా కూడా మనకి వేసి ఎన్ని పనులన్నీ పాప ప్రతిపక్షాల మీద వేసి బాబా చంద్రబాబు నాయుడు మంచివాడు వాడు అయిపోయా ఇటు వాళ్ళందరి మీద నుంచి వాళ్ళని తిట్టడమే పని అయిపోయా ఈ మొన్న ఒకప్పుడు సీఎం అయిన ఉంచి మనకి తిట్టడమే పని అయిపోయింది దానికే కదా మనకి మంత్రి పదవి వచ్చింది మీకు నాకు ఇప్పుడు నువ్వు నేను తిడతాం కాబట్టే కదరా మంత్రి పదవులు వచ్చింది ఇప్పుడు ప్రజల మేలు కోరి రాజకీయాలు చేస్తే మంత్రి పదవి రావాల లెక్క మనోడికి కావాల్సింది ఏంటి మనం బాబు గారిని మంత్రిని బూతులు తిట్టాలా అంతే కదా ఆ బూత్లు తిడతా ఉన్నాయి కదా నీకు నాకు మంత్రి పదవి వచ్చింది తిరిగేది ఏం తిన్నా తిరిగి లెక్క దొరకట్లేదురా జీన్స్ ప్యాంట్ నాకు ఇప్పుడు నాకు ఇప్పుడు జీన్స్ ప్యాంట్ కావాలి టైట్ బట్టలు వేసుకోవాలి బోల్డ్ లెక్కలు ఉంటాయి అందుమైందా లెక్కలేనని నీకు తెలదు అర్థమైందా మరి నేను ఇవాళ కూడా కొంపకాషం నేను ఇవాళ కూడా కొంపకా తెలిసిన కానీ చాలా వేయలేదు కొంపకెళ్ళి